ఈరోజు ప్రేమను గురించి తెలుసుకుందాం. యేసుక్రీస్తు వారు అంటున్నారు మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో, నిన్నువలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అని. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వాక్యము యేసు ప్రభువు ఇచ్చిన అత్యంత లోతైన జీవితాన్ని మార్చే ఆజ్ఞ. మొదటి ఆజ్ఞ దేవుని ప్రేమించుట. రెండవది, మనలను మనం ప్రేమించుకున్నట్లే మన ప్రక్కన ఉన్నవారిని ప్రేమించాలి. యేసు ప్రభు ఈ మాటలు చెప్పినప్పుడు ఆయన కేవలం సిద్ధాంతం చెప్పలేదు, జీవించాల్సిన మార్గాన్ని చూపించాడు. మనల్ని మనం ఎలా ప్రేమిస్తామో ఒకసారి ఆలోచించండి. మనకు ఆకలి వేస్తే భోంచేస్తాం, బాధ ఉంటే మందు వేసుకుంటాం, కష్టం వచ్చినప్పుడు ఎవరికైనా చెప్పుకుంటాం, మన సంతోషం కోసం కృషి చేస్తాం. ఇదంతా మన మీద మనకున్న ప్రేమకు గుర్తులు. కానీ యేసు అడుగుతున్న ప్రశ్న ఇది, నీవు నీ మీద చూపించే అదే శ్రద్ధను, అదే దయను, అదే సహనాన్ని నీ పొరుగు వారికి చూపిస్తున్నావా? ఈ లోకంలో చాలామంది ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారు. కొంతమంది మాట కోసం, కొంతమంది సహాయం కోసం, మరికొందరు కేవలం ఒక చిరునవ్వు కోసం. మనకి పెద్దగా చేయగల శక్తి లేకపోయినా మన దగ్గర ఉన్న చిన్న ప్రేమ ఎవరో ఒకరి జీవితాన్ని మార్చగలదు. ఒక మంచి మాట, ఒక ప్రార్థన, ఒక సహాయం, ఒక క్షమ, ఇవన్నీ దేవుని ప్రేమకు ప్రతిబింబాలు. యేసు ప్రభువు ప్రేమను మాటలతో మాత్రమే చూపించలేదు, ఆయన ప్రేమను సిలువపై తన ప్రాణమిచ్చి చూపించాడు. తనను హింసించిన వారికి ఆయన ఇలా ప్రార్థించాడు, తండ్రి వీరిని క్షమించుము. అదే నిజమైన ప్రేమ. మన జీవితాల్లో కూడా ప్రేమ పరీక్షకు వస్తుంది. ఎవరైనా మనల్ని బాధిస్తున్నారా? ఎస్, బాధిస్తారు. మన మీద అన్యాయం జరుగుతుంది, మన మాటలను తక్కువ చేస్తారు. అప్పుడు ప్రేమించడం చాలా కష్టం. కానీ యేసు చెప్పిన ప్రేమ అంటే సులభమైన వారిని మాత్రమే ప్రేమించడం కాదు, మనలను గాయపరిచిన వారిని క్షమించడం. పొరుగువాడు అంటే కేవలం పక్కింటివాడు కాదు, మన కుటుంబ సభ్యుడు కూడా పొరుగువాడే, మనతో పనిచేసేవాడు కూడా పొరుగువాడే, మనల్ని బాధించిన వాడు పొరుగువాడే. వారందరికీ ప్రేమ చూపించడమే క్రైస్తవ జీవితం. ఈరోజు మన హృదయాన్ని పరిశీలించుకుందాం. ఎవరితోనైనా మనసు పెట్టుకున్నామా?
ఎవరినైనా క్షమించలేకపోతున్నామా? ఎవరినైనా మనం సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, నిన్నువలె నీ పొరుగు వారిని ప్రేమించు అని. మన సంఘాలు ప్రేమతో నిండాలి, మన కుటుంబాలు ప్రేమతో నిలవాలి, మన మాటలు ప్రేమను పంచాలి, మన చేతులు సహాయం చేయాలి. మన ద్వారా దేవుని ప్రేమ లోకానికి కనిపించాలి. ప్రియులారా, ప్రార్థన ఎక్కువగా ఉండాలి, కానీ ప్రేమ లేకపోతే అది శూన్యం. సేవ ఉండాలి, కానీ ప్రేమ లేకపోతే అది భారంగా మారుతుంది. అందుకే అపోస్తులుడైన పౌలు అంటాడు, ప్రేమ లేకపోతే నేను ఏమీ కాను అని. ఈ రోజు నుంచి నిర్ణయం తీసుకుందాం. నేను ప్రేమతో మాట్లాడతాను, నేను క్షమ క్షమతో జీవిస్తాను, నేను సహాయం చేస్తాను, నేను యేసు ప్రేమను ప్రతిబింబిస్తాను. అప్పుడే మన జీవితం సాక్ష్యం అవుతుంది. అప్పుడే దేవుని నామం మహిమపరచబడుతుంది. చివరిగా ఇలా ప్రార్థించుకుందాం. ప్రభువా, నన్ను నీవు ప్రేమించినట్లే నేను కూడా ఇతరులను ప్రేమించే హృదయాన్ని నాకు దయచేయము. నా ద్వారా నీ ప్రేమ ఈ లోకానికి వెలుగివ్వాలి. యేసు నామములో ఈ ప్రార్థనను అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you all. ఈ మెసేజ్ గనక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. God bless you all. Have a nice day.